గుంటూరు నగరంలోని పలు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడిన కేసులో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. వారి వద్ద నుంచి 14 లక్షల విలువైన బంగారం స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వివరించారు.
ఫిబ్రవరి 17th మనకి ఒక దొంగతనం జరిగింది నైటు. దాంట్లో దాదాపు 134 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం జరిగింది. తర్వాత 1689 గ్రామ్స్ సిల్వర్ కూడా దొంగతనం జరిగింది. జరిగినప్పటి నుంచి మనం క్రైమ్స్ టీమ్ కిందకి సపరేట్గా, ఎస్పెషలీ ఈ నైట్ దొంగతనాలు, పగళ్ళు జరుగుతున్న దొంగతనాలు, రాబరీ, ఎక్స్టార్షన్కి మనం అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ కిందకి సపరేట్ టీమ్ అరేంజ్ చేయడం జరిగింది. సో జరిగిన వెంటనే మనం యాజ్ యూజువల్ దీన్ని పర్సూ చేయడానికి స్టార్ట్ చేసాము. మన ఓల్డ్ అఫెండర్స్ పైన ఆల్రెడీ నిఘా పెట్టాము కాబట్టి ఆ రోజు నైట్ ఎవరు లేదు అన్నది కూడా, నైట్ ఎవరు లేనన్నది కూడా కొన్ని వెరిఫై చేయడం, ఇదన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని టెక్నికల్ క్లూస్, దీనివల్ల ఒక లాలాపేట చెందిన ఒక పర్టికులర్ పర్సన్, సయ్యద్ నాగూర్ బాషా, ఆ రోజు మన కంటిన్యూస్ నిఘా వల్ల మనకు తెలిసిందంటే ఆ రోజు లేదు వాళ్ళు. That is first doubt. దాని నుంచి మన ఇన్వెస్టిగేషన్ మొదలు చేసాం. మొదలు చేసినప్పుడు నాగూర్ బాషా అనే వ్యక్తి చేసినదని మేము కన్ఫర్మ్ చేసాము. కన్ఫర్మ్ చేసిన వెంటనే మనం వాళ్ళతో పాటు కలిసి ఆ దొంగతనం చేసిన ఉప్పాల సురేష్, ఈ వ్యక్తి పైన కూడా, ఈ వ్యక్తి నల్లపాడు లిమిట్స్, స్వర్ణభారతి నగర్, ఈ మన సయ్యద్ నాగూర్ బాషా మన ఫిఫ్త్ లైన్ లాలాపేట. వీళ్ళిద్దరి పైన ప్రీవియస్ కేసు ఉంది కాబట్టి మనం టూ కూడా మనం నోటీస్లో తక్కువ, అంటే రీసెంట్ క్రైమ్స్ ఏం చేయట్లేదు 2023 తర్వాత. బట్ ఫస్ట్ అఫెండర్ మనం నోటీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పికప్ చేసి వీళ్ళని కూడా పికప్ చేయడం జరిగింది. సో
దొంగ సొత్తును ఎవరైనా తీసుకున్నట్లయితే వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు.
ఇంటి నుంచి బయటికి వెళ్లే సమయంలో పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన చెప్పారు.
వెనక్కి వెళ్ళి చూసినప్పుడు దీంట్లో ఎవరు సయ్యద్ నాగర్ బాషా ఉన్నారో వాళ్ళ పైన మంగళగిరి రూరల్లో ఆల్రెడీ రెండు కేసు, అది కూడా పెండింగ్ ఉండేది. అది కూడా మనం టాలీ చేసాము. టాలీ చేసి దాని నుంచిన కొన్ని గోల్డ్, సిల్వర్ కూడా మళ్ళీ రికవరీ చేయడం జరిగింది. దాదాపు 500 గ్రామ్స్ మంగళగిరి రూరల్లో మనకి 512/2024, తర్వాత 88/25, ఇది రెండు కూడా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా మనం అక్యూజ్డ్ వన్ చేయడం జరిగింది. సో అదన్నీ కూడా టోటల్గా మనం మనకి 14 lakh, 13 lakhs worth gold seize చేశాము. అదేవిధంగా సిల్వర్ కూడా అరౌండ్ 2500 గ్రామ్స్ సిల్వర్ కూడా సీజ్ చేయడం జరిగింది. Almost total worth of 14,70,000 మనం రికవరీ చేసాము. టోటల్గా మనకు లాస్ అయినది 16,60,000. అపార్ట్ ఫ్రమ్ ఒక 2 ల్యాక్స్ తప్ప రిమైనింగ్ రికవరీ అనేది చేయడం జరిగింది. దీనిలో అక్యూజ్డ్ వన్కు కొన్ని పాత కేసెస్ ఉన్నాయి, సిక్స్ సెవెన్ కేసెస్ ఉన్నాయి. అక్యూజ్డ్ టూ మన ఉప్పాల సురేష్కి సిక్స్ సెవెన్ కేసెస్ ఉంది. సో ఈ దీంట్లో అక్యూజ్డ్ 3 అండ్ 4, బత్తుల గోపినాథ్ అని ఒక వ్యక్తిని అక్యూజ్డ్ 3 కిందకి యాడ్ చేసాము. ఉరాడి జనార్దన్ చెప్పి అక్యూజ్డ్ 4, వీళ్ళని కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ 3, 4 ఇతర దగ్గర నుంచే ఈ గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు నుంచి ఎవరెవరు రిసీవర్స్ మీరు దొంగతనం చేస్తున్న గోల్డ్ని వెరిఫై చేయకుండా మీరు తీసుకుంటున్నారో వాళ్ళని కూడా మనం అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తాం. ఓకే, అది మేము గతం ఒక వన్ మంత్గా ప్రీవియస్ రెండు కేసు, త్రీ కేసెస్లో కూడా ఇదిలాగానే చేస్తున్నాము. ఇది కంటిన్యూ చేస్తాం. సో ఎవరు కూడా వెరిఫై చేయకుండా గోల్డ్ని అనవసరంగా తీసుకోకూడదు అనేది మనం క్లారిటీగా చెప్తున్నాము. అదేవిధంగా ఎప్పుడు చెప్తున్నది మళ్ళీ చెప్తాను, ఈ లాక్ హౌస్ మేనేజ్మెంట్ ఎల్హెచ్ఎంఎస్ని ప్రాపర్గా వాడుకోండి. అదేవిధంగా మీ ఇంట్లో అనవసరంగా ఇప్పుడు 134 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని మనం ఇంట్లో పెట్టడం జరిగింది. వాళ్ళు ఉన్నది కూడా కంప్లైనెంట్ కూడా ఏజ్డ్ పీపుల్ అనమాట. సో అంత రిస్క్ వద్దు. సో ఏదైనా మీరు బ్యాంక్లో పెట్టుకోండి, గోల్డ్ని ఇంట్లో పెట్టుకోవద్దు. అదేవిధంగా క్యాష్ కూడా ఇంట్లో పెట్టుకోవద్దు, ఏదైనా లాకర్ సిస్టమ్స్లో పెట్టండి. రెండవది, ఈ స్కూల్ ఎక్కువ వాల్యుబుల్స్ని ఇంట్లో పెట్టుకోవద్దు. సెకండ్, ఎల్ఎంహెచ్ఎస్ని అందరూ ఖచ్చితంగా వాడండి. Third, local police station inform చేశామంటే మన నైట్ బీట్ సిస్టమ్ని కూడా ఆ ఏరియాలో కొన్ని ఇంక్రీజ్ చేస్తాం. సో that మన గుంటూరు లిమిట్స్ వరకు ఎలాంటి ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా మనం చూసుకోగలుగుతాం. గుంటూరు డిస్ట్రిక్ట్లో దొంగతనం చేసిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ చేయకూడదు. చేశారంటే మాత్రం within a matter of time మనం పట్టుకోవడం జరుగుతాయి. రికవరీ కూడా 100% చేస్తాము. ఎవరు రిసీవర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా కేసులు ఇన్వాల్వ్ చేస్తాం. నెక్స్ట్ టైం రిసీవర్, ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం 41A వాళ్ళు కూడా శిక్ష పడతాయి. మళ్ళీ చేశారంటే వాళ్ళని రిమాండ్ కూడా చేస్తాం, సెకండ్ టైం రిపీట్ అయిందంటే. అది ఒకటి.